ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఈనాటి భగవద్గీత పారాయణానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మొదటి అధ్యాయం, శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలో ఈరోజు 41 నుంచి ప్రారంభిద్దాం. ముందుగా ఆ నారాయణుని స్తుతి. నారాయణం నరం చైవ నరోత్తమం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో వ్యాసం తతో జయముదీరయేత్ జయముదీరయేత్. కృష్ణం వందే జగద్గురుం. ఈనాటి భగవద్గీత పారాయణంలో మనము 41వ శ్లోకంలో ఏమి చెప్పాడో శ్రీకృష్ణ పరమాత్ముడు తెలుసుకుందాం. 40వ శ్లోకంలో యుద్ధం వల్ల జరిగేటువంటి నష్టాలను బాగా వివరిస్తూ ఒక్కసారి ఆలోచించి నీ నిర్ణయం మార్చుకో కృష్ణ అని వేడుకున్నాడు. 41లో ఇంకా అర్జునుడు ఏం చెప్పబోతున్నాడో చూద్దాం. అధర్మాభిభవా కృష్ణ ప్రదుష్యంతి కులశ్రియః ప్రదుష్యంతి కులశ్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః వర్ణ సంకరః. చూడు, వర్ణ సంకరం కలుగుతుంది ఈ యుద్ధ ఫలితంగా. భావము పూర్తిగా తెలుసుకుంటే ఈ శ్లోకంలో అర్జునుడు ఎంత దుష్పరిణామం ముందు ముందు జరుగుతుందో చెప్తున్నాడు. ఓ కృష్ణ, అధర్మము అంటే పాపము పెచ్చు పెరిగిపోయినప్పుడు, విచ్చలవిడిగా రెచ్చిపోయినప్పుడు కుల స్త్రీలు, కులమునందరి స్త్రీలు, కుల స్త్రీలు అంటే ఇక్కడ వంశం అని కూడా, కులము అంటే ఒక కులమనే కాదు, ఒక వంశం అని కూడా అర్థం. కుల స్త్రీలు అంటే వంశంలోని స్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. భర్తలను కోల్పోయినటువంటి స్త్రీలు విధవలైపోయి నీవు దురదృష్టవంతురాలు, నీ వల్ల అంతా నష్టమే. చూడు, నీ భర్తలు నువ్వు కోల్పోయావు, యుద్ధరంగంలో చనిపోయారు, నీవే పతివ్రత అయ్యింటే ఇలా జరిగేదా అని రకరకాలుగా దూషిస్తారు. లోకులు పలుగాకులు కదా, మిక్కిలి దూషితులగుదురు. ఓ వార్ష్ణేయ, ఓ శ్రీకృష్ణ, స్త్రీలు దూషితులైనచో, స్త్రీలు ఎప్పటికీ పూజనీయులు. ఎత్ర ఎత్ర నారీ రమంతే తత్ర తత్ర దేవతా వసతే అన్నారు కదా. స్త్రీలు దూషితులు అయినచో వర్ణ సాంకర్యము ఏర్పడుము. అంటే ఆ కులం అంతా చెడిపోయి వర్ణ సాంకర్యం అంటే అన్ని కులాలు ఏది ఏ కులమో గుర్తించలేకుండా సర్వనాశనమైపోతుంది కులము యొక్క మర్యాద, వంశము యొక్క మర్యాద. 42వ శ్లోకం. సంకరో నరకాయైవ, ఇంకా కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో పతంతి పితరో హేషాం లుప్త పిండోదక క్రియా లుప్త పిండోదక క్రియా. ఇక చూడండి, ఇక్కడ పిండాలు కూడా ఎవరికి ఎలా పెట్టాలో కూడా అర్థం కాకుండా పోతుంది. వర్ణ సాంకర్యము కులఘాతకులకును కులమును నరకమునందు పడవేయును. వర్ణ సాంకర్యము జరిగితే కులములన్నీ ఏది ఏదో అని అంతా తెలుసుకోలేనటువంటి అయోమ స్థితికి ఏర్పడినప్పుడు, కులాలు చెడిపోయినప్పుడు కులఘాతకులకును ఆ కులానికి ఒక ఘాతం, విఘాతం, పెద్ద కోలుకోలేని దెబ్బ తగిలేలా చేసే కారకులైన వారికి కులమును నరకమునందు పడవేయును. వానికే కాదు, కులఘాతకుడికే కాదు శిక్ష, కులమును నరకమునందు పడవేయును. ఆ కులాన్ని, ఆ వంశాన్ని నరకములో పడేస్తుంది కులఘాతకుల వల్ల, కుల సంకరణ వల్ల. పిండోదకములు అంటే పెద్దలకిచ్చేటువంటి పిండాలు, శ్రద్ధాతర్పణములు అంటారు వాటిని. పిండోదకములు అంటే లోపించినందువల్ల ఎవరికి ఎవడు తండ్రో ఎవరికి ఎవరు తల్లో తెలియని అయోమయ స్థితిలో పడినప్పుడు లోపించినందువల్ల వారి పితరులను సరైనటువంటి పిండోదకములు పెట్టేవారు లేక ఎవరు సంతానమో ఎవరు సంతానము కాదో, ఎవరు తండ్రో ఎవరు తండ్రి కాదో తెలియనటువంటి దుస్థితి ఏర్పడినప్పుడు వారి పితరులను, చనిపోయినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు, తాత ముత్తాతలను అధోగతి పాలయ్యేదారు. చూడు, వాళ్ళకు కూడా, చనిపోయిన వాళ్ళకు కూడా నరకం ప్రాప్తిస్తుంది. ఇంత నష్టం ఉంది కృష్ణ యుద్ధం వల్ల. ఒక్కసారి ఆలోచించు. కుల సంకరణము జరిగేదే కాదు, కులఘాతకుల వలన కులములోని వారందరికీ శిక్ష పడుతుంది. పైగా చనిపోయినటువంటి పితరులకు కూడా ఇది ఒక విఘాతము కలిగిస్తుంది. ఇంకా 43వ శ్లోకం. దోషైరేతైః కులఘ్నానాం వర్ణ సంకరకారకైః ఉత్పాదంతే ఉత్సాద్యంతే జాతి ధర్మాః కుల ధర్మాశ్చ శాశ్వతాః కుల ధర్మాశ్చ శాశ్వతాః. ఇంకా ఇంకా చూడు ఎలా అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మునికి యుద్ధములో అంతా చనిపోతే, మగవాళ్ళంతా చనిపోతే జరిగేటువంటి తీవ్రమైన పరిణామాలు ఒక్కొక్కటే చెప్తారన్నాడు. కుల సంకరణం జరుగుతుంది, కులనాశనం జరుగుతుంది, కులానికి విఘాతం జరుగుతుంది, పితరులకు కూడా నరకానికి చేరుతారు. తాత్పర్యం: వర్ణ సాంకర్యమునకు మూలములైన, వర్ణ సాంకర్యమునకు మూలములైన ఈ దోషముల వలన, ఈ తప్పుల వలన, తప్పులు కాదు ఇవి దోషాలు, పెద్ద తప్పులు. ఈ దోషముల వలన కులఘాతకుల యొక్క సనాతన ధర్మములు, కులానికి విఘాతం కలిగినటువంటి వారి యొక్క సనాతన ధర్మములు, జాతి ధర్మములు కూడా నష్టపోవుదురు. అనవసరంగా యుద్ధంగా వల్ల మన సనాతన ధర్మము కూడా దెబ్బతింటుంది. కృష్ణ, కొంచెం ఆలోచించుమా. ఇక ఈనాటికి చివరి శ్లోకం 44వ శ్లోకం. ఉత్సన్న కుల ధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం నరకే నియతం వాసో భవతీత్య మసుశ్రుమా భవతీత్య మనుశుశ్రమా. క్షమించాలి మరొకసారి. భవతీత్యనుశుశ్రుమా ఈ శ్లోకం మరొకసారి చదువుతా. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో నరకం నియతే వాసో భవతీత్యనుశుశ్రుమా భవతీత్యనుశుశ్రమా. భావం తెలుసుకుందామా? ఓ జనార్దన, ఓ శ్రీకృష్ణ, కులధర్మములు నశించిన వారికి, నాశనమైపోయిన వారికి, కులధర్మాలు నాశనమైపోయిన వారికి నిరవధికముగా అంటే ఎల్లప్పుడూ కలకాలము అంతరాయము లేకుండా కంటిన్యూస్గా అంటారు చూడు, కలకాలము నరక ప్రాప్తి. వాస్తవంగా నరకానికి వెళ్ళిన వాళ్ళు అక్కడే ఉండిపోరు. కొన్ని రోజులక నరక శిక్ష పడ్డ తరువాత మరలా స్వర్గానికి రావచ్చు. కానీ ఈ కుల సంకరము, కులఘాతకము, సనాతన ధర్మములు చెడగొట్టిన వారికి నరకము శాశ్వతంగా నిరవధికంగా నరకములోనే ఉండిపోవాలి. నరక ప్రాప్తి తప్పదని ప్రతీతి పెద్దలు చెబుతారు. అందరి నోట ఇదే మాట వినిపిస్తుంది. వాళ్లకు శాశ్వతంగా నరకమే మిగులుతుంది. చూసారా? కాబట్టి ఇన్ని నష్టాలు ఈ యుద్ధం వలన జరుగుతాయన్నప్పుడు కృష్ణ ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకో. యుద్ధం సర్వదా శుభదాయకం కాదు కృష్ణ. ఇక్కడ ఒక రెండు శ్లోకాలతో ఈనాటి గీతాధ్యయనాన్ని ముగిస్తాం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. భగవద్గీత చదవడం వల్ల ఎంత లాభం చూడి. విష్ణు పదం లభిస్తుంది మనకు, భయము శోకము అన్నీ తొలగిపోతాయి. అందుకే భగవద్గీత పారాయణం చేయాలి. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామ పరస్య చ నైవ సంతి హి పాపాని పునర్జన్మ కృతాని చ.
అంతేకాదు, భగవద్గీత పారాయణం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా వాళ్లకు మళ్ళా పునర్జన్మ ఉండదు. ఇంతటి గొప్ప భగవద్గీతను మనం ఎందుకు చదవకూడదు? మన సనాతన హిందూ ధర్మాన్ని విదేశీయులు పొగుడుతున్నారు. పరదేశీయులు మన భారతదేశానికి ఒక ఉన్నత స్థానాన్ని, అగ్రపీఠాన్ని, గురుస్థానాన్ని ఇచ్చారు. చేతులెత్తి మొక్కుతున్నారు మన భారతదేశాన్ని. మనం భారతీయులుగా జన్మించి మన రక్తంలో, మన అణువణువులో, మన డిఎన్ఏలో ఏముంది? భక్తి. భక్తి అణువణువునా ఉంది. కానీ దాన్ని వెలికి తీసేవారు ఎవరు అంటే మనమే. ఇప్పుడు నేనున్నాను, ఇది చదువుతున్నా ఈ వయసులో, 78 సంవత్సరాల వయసులో ఏడోసారి పారాయణం చేస్తున్నా. అవసరమా? అవసరమే. గీతా ప్రచారం ఒక పుణ్యకార్యం, ఒక యజ్ఞం, ఒక యాగంలా నేను భగవద్గీతను చేస్తున్నాను. పుణ్యకార్యమే కదా యజ్ఞము, ఇది కూడా ఒక పుణ్యకార్యమే. దయచేసి రెండు చేతులు జోడించి ముందుగా మీరు చేయవలసిన పని వెంటనే ఒక భగవద్గీతను కొనండి. టీకా తాత్పర్యంతో సహా ఉండే భగవద్గీతను కొనండి. ఇంట్లో ఉంచి ఒక గురువారం నాడు ఒక శుభ సమయాన గీతా యజ్ఞాన్ని మీరు ప్రారంభించండి. ఒక దీపం కోటి దీపాలను వెలిగిస్తుంది. నేను అలా వెలిగించాలి, మీ ఆత్మ దీపాన్ని నేను వెలిగించాలి. మీ భక్తి దీపాన్ని వెలిగిస్తే మీరు కూడా భగవద్గీత చదువుతారు, మీ పిల్లల చేత చదువుతారు. మరలా కృతయుగం, త్రేతాయుగం మరలా రావాలి. మన కలియుగం అని చెడ్డ పేరు వచ్చింది. కలియుగే నామస్మరణే అన్నారు. కలియుగంలో భగవంతుని నామము పలికితే చాలు, భజన చేస్తే చాలు, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం వాసుదేవాయ వాసుదేవాయ అని పలికితే మోక్షం అంటారు. కానీ పలకడమేనా? పలకడంతో సరిపెట్టుకుందామా? గంగలో మునిగితే పాపాలు పోతాయని పాపాలు చేసేది గంగలో మునిగేది, పాపాలు చేసేది గంగలో మునిగేది. ఏం ఉపయోగం? పాపాలకు ఫుల్ స్టాప్ పెట్టాలి. పాపాలంటేనే దూరంగా వెళ్ళాలంటే భగవద్గీత చదవండి. శ్రీకృష్ణ పరమాత్మని దివ్య సందేశాన్ని స్వయంగా నోటి ద్వారా పలకండి, చక్షువుల ద్వారా వినండి, జీవితాన్ని సుఖమయం చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.